Kannada super star Upendra గురించి తెలియని ప్రేక్షకులు ఉండరు. చిత్ర విచిత్రమైన మూవీ టైటిల్స్ తో ప్రేక్షకులను అలరించిన ఉపేంద్ర కన్నడ ప్రేక్షకులకు మాత్రమే కాదు, తెలుగు ప్రేక్షకుల్లో కూడా ఎంతో క్రేజ్ను సంపాదించుకున్నారు. ఇక కన్నడ ఇండస్ట్రీ ఉపేంద్రను 10 సంవత్సరాలు బ్యాన్ చేసిందో లేదో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ప్లేట్ పట్టుకొని వెళ్తే అన్నం లేదు పోరా అని అవమానించింది ఎవరు వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ఉపేంద్ర గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. 1968 సెప్టెంబర్ 18న మంజునాథరావు అనసూయమ్మ దంపతులకు కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఉడిపి జిల్లాలో కుందాపూర్ సమీపంలో తెక్కెట్ అనే గ్రామంలో జన్మించారు ఉపేంద్రరావు అలియాస్ ఉపేంద్ర. ఉపేంద్రకి ఒక అన్నయ్య సురేంద్రరావు ఉన్నాడు. వీరి కుటుంబం చాలా పేదరికంలో ఉండేది. కుటుంబ పోషణ కోసం ఉపేంద్ర నాన్నగారు రోజు తప్పకుండా కూలి పనికి వెళ్లి ఆ వచ్చిన డబ్బులతో భోజనం చేసేవారు. అయితే చిన్నప్పటి నుంచి ఉపేంద్రకి నాటకాలన్నా సినిమాలన్నా చచ్చేంత ఇష్టం. ఎప్పుడూ హుషారుగా ఉండేవారు. స్కూల్లో నాటకాలు వేసి డైలాగులు చెప్తే అందరూ చప్పట్లు కొట్టి తనని ఎంకరేజ్ చేసేవారు. అప్పటి నుంచి మనోడికి ఎలాగైనా హీరో అవ్వాలని కోరిక బాగా బలపడింది. స్కూల్లో ఉన్నప్పుడు ఒక పక్క చదువుకుంటూనే మరో పక్క తను తన అన్నయ్య పేపర్ కవర్స్ ఫ్రూట్ షాపుల వారికి అమ్మి ఆ వచ్చిన డబ్బులు వారి అమ్మానాన్నలకి ఇచ్చేవారు. ఆ విధంగా వారి నాన్నకి ఎంతో కొంత సహాయం చేసేవారు. స్కూల్ చదువు అయిపోయాక ఇంటర్ బెంగళూరులో ఉన్న ఏపీఎస్ కాలేజ్ ఆఫ్ కామర్స్ కాలేజీలో చేరారు. కాలేజీలో చేరాక ఒక పక్క చదువు, మరో పక్క ఆధునిక నాటకాలు వేసే థియేటర్ రిపర్టీకి వెళ్లి వారితో కలిసిపోయేవారు. అప్పట్లోనే కథలు విలక్షణంగా రాసేవాడు. వేరే నాటకాల్లో కూడా నటిస్తూ ఉండేవారు. అలా కాలేజీలో చదువుతూనే నాటకాలు వేసేవారు. మరో పక్క సినీ ప్రయత్నాలు చేశారు. అలా సినీ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు డైరెక్టర్ కమ్ యాక్టర్ కాశీనాథ్ పరిచయం అయ్యారు. ఇక ఆయనే హీరోగా డైరెక్టర్ గా తీబోతున్న ఆనందన అవంతన మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ గా ఉపేంద్రకు అవకాశం ఇచ్చారు. అప్పటికే ఉపేంద్ర డిగ్రీ లాస్ట్ ఇయర్ చదువుతున్నారు. ఇక ఆ తర్వాత వరుసగా సినీ అవకాశాలు ఉపేంద్ర దక్కించుకున్నారు. ఇదిలా ఉంటే నిజంగా అసలు సిసలైన బోల్డ్ విషయాలు మూవీస్ గా తీయాలి అంటే 20 సంవత్సరాల క్రితం తెలుగు కన్నడ ప్రజలకు తెలిసిన ఒకే ఒక్క డైరెక్టర్ అండ్ actor upendra గారే. అలాంటి ఉపేంద్ర గారిని కన్నడ ఇండస్ట్రీ బ్యాన్ చేసింది అన్న వస్తున్న వార్తల్లో నిజమెంత? నిజంగానే బ్యాన్ చేశారా? అసలు ఉపేంద్ర గారు తీసిన 10 సినిమాస్ లో 1999 కన్నా ముందు తీసి ఇప్పటిదాకా IMDb world best directors లో టాప్ 8th place లో ఉన్నారు అంటే ఆయన డైరెక్షన్ లో ఏదో ఉంది. పునీత్ రాజ్ కుమార్ అన్నయ్య శివరాజ్ కుమార్ గారికి అసలు మాస్ ఫాలోయింగ్ ను తీసుకొచ్చింది ఉపేంద్ర గారు. ఆయన తీసిన ఓ మూవీ ఎంత పెద్ద హిట్ అయింది అంటే 1995 నుంచి 2017 వరకు మొత్తం 550 టైమ్స్ రీ రిలీజ్ అయి అందులో 75 టైమ్స్ 100 డేస్ పైన ఆడింది ఆ మూవీ. ఆ మూవీ అవార్డ్స్ లో కూడా ప్లేస్ వచ్చింది. ఇక ఆ మూవీ తర్వాత ఉపేంద్ర గారికి కూడా రికగ్నైజేషన్ అనేది బాగా పెరిగింది. ఆ తర్వాత విత్ ఇన్ 4 ఇయర్స్ లోనే ఒక 5 మూవీస్ కి డైరెక్టర్ గా, 3 మూవీస్ కి లీడ్ యాక్టర్ గా ఆయన చేశారు. ఇక ఆయన ఉపేంద్ర సినిమా డైరెక్ట్ చేసిన తర్వాత ఆయన డైరెక్షన్ పూర్తిగా ఆపేశారు. దానికి రీజన్ కన్నడ ఇండస్ట్రీ ఆయన్ను బ్యాన్ చేసింది అని చాలా న్యూస్లు వచ్చాయి. అవి నమ్మడానికి కూడా ఆ తర్వాత ఆయన రైటర్ గా చేసిన H2O, super star కానీ, హాలీవుడ్ కానీ, రక్త కన్నీరు కానీ ఆ సినిమాకు చాలా వరకు డైరెక్షన్ చేశారు. కానీ డైరెక్టర్ గా వేరే వాళ్ళ పేరు మాత్రమే వేశారు. సో అందరికీ ఈ బ్యాన్ నిజంగానే నిజమేమో అన్న ఒక చిన్న కన్ఫర్మేషన్ వచ్చింది. కానీ నిజానికి ఆయన బ్యాన్ చేస్తున్నట్లు కన్నడ ఇండస్ట్రీ ఎలాంటి స్టేట్మెంట్ ఎక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఈ రూమర్స్ స్టార్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఉపేంద్ర లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ తర్వాత సడన్ గా మూవీస్ ని డైరెక్ట్ చేయడం ఆపేయడం, అలా ఆపేసిన తర్వాత ఆయన డైరెక్ట్ చేసిన మూవీకి రైటర్ గా ఉండడం, అది అందరికీ డౌట్ వచ్చేలా చేసింది. ఇదే మెయిన్. ఇక దీనికి ఉపేంద్ర గారు ఇచ్చిన ఆన్సర్ అయితే ఉపేంద్ర మూవీ తర్వాత ఎలాంటి మూవీ తీయాలి అని ఒక కన్ఫ్యూజన్ లో ఉంది. అట్ the same time actor గా 3 లాంగ్వేజెస్ లో చేస్తూ యాక్టింగ్ మీద కాన్సన్ట్రేట్ చేద్దామని డైరెక్షన్ కి గ్యాప్ ఇచ్చాను అని చెప్పారు. ఇక ఆ తర్వాత కొంచెం డీప్ గా వెళ్తే ఏం తెలిసింది అంటే ఆయన మూవీస్ ఏ అండ్ ఉపేంద్ర తీసిన తర్వాత ఉమెన్ ఆర్గనైజేషన్ ఆయనపై చాలా ప్రెజర్ పెట్టారంట. అంటే ఫిమేల్ ఎగెనెస్ట్ గా వెళ్ళారు అని, మీ మూవీస్ లో చాలా మూవీస్ ఉమెన్ కి ఎగెనెస్ట్ గానే ఉన్నాయి, ఈసారి అలాంటి సీన్స్ ఉన్నట్లయితే మేమే మీకు ఎగెనెస్ట్ అవుతాము అని చెప్పారట. అంటే కొంచెం వార్నింగ్ లాంటిదే ఇచ్చారట. అప్పుడు ఈయన ఏం చేశారు అంటే ఆయన ప్యాషన్ని వదలలేదు, ఇంకో పక్క మూవీస్ తీస్తేనే అతను నమ్మిన యూనిట్ ని, ప్రొడ్యూసర్స్ ని సేఫ్ గా ఉంచడానికి నేమ్ కార్డ్స్ లో ఆయన పేరు తీసేయమనేవాళ్ళట. ఇక నెక్స్ట్ ఆయన మూవీస్ కు ఎందుకు అంతగా ఫ్యాన్స్ ఉంటారు అంటే ఆయన తీసే ప్రతి మూవీలో ఒక యూనిక్నెస్ ఉంటుంది, రియాలిటీ కూడా ఉంటుంది. ఎగ్జాంపుల్ ఆయన తీసిన ఇష్ మూవీ టైటిల్, నెక్స్ట్ తీసిన ఓ మూవీ టైటిల్ కూడా డైరెక్ట్ గా రియల్ లైఫ్ గ్యాంగ్స్టర్స్ ని తీసుకుని ఆ మూవీస్ లో పెట్టారు. ఆ మూవీస్ లో అయితే మూవీ ఇండస్ట్రీలో ఉండే negative side and casting couch లాంటి కూడా ఆ రోజుల్లోనే చూపించారు. ఉపేంద్ర మూవీకి అయితే ఆయన మెంటల్ హాస్పిటల్ కు వెళ్ళి వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేసి మరీ వచ్చేవాళ్ళట. అందుకే ఆయన మూవీస్ కొంచెం కాంప్లికేటెడ్ గా ఉన్నా సరే జనం ఆయన మూవీస్ ను బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. ఇక ఆ వీడియోలో ఉపేంద్ర మాట్లాడుతూ, నేను ఏమీ లేకుండా ఇండస్ట్రీకి వచ్చాను, అదే నా ప్లస్ పాయింట్. జీరో నుంచి మొదలు పెట్టాను, పోగొట్టుకోవడానికి కూడా ఏమీ లేదు, వస్తే అదే గొప్ప, అది చాలా అదృష్టం. ఓసారి నేను ఒక సినిమా షూటింగ్కి వెళ్ళాను, అక్కడ భోజనం పెడుతున్నారు. నేను కూడా ప్లేట్ పట్టుకుని అక్కడికి వెళ్తే ఆ ప్రొడక్షన్ బాయ్ భోజనం లేదు పోరా అంటూ తరిమేశారు. ఆ తర్వాత నేను హీరోగా చేస్తున్నప్పుడు కూడా అదే ప్రొడక్షన్ బాయ్ పని చేస్తూ కనిపించాడు. కానీ నేను ఆయనకు రెస్పెక్ట్ ఇస్తాను, ఎందుకంటే ఆ టైంలో నా పరిస్థితి అలా ఉంది, అందుకే అతను అలా మాట్లాడాడు. ఇప్పుడు నేను అది గుర్తు పెట్టుకుని అతన్ని అప్పుడు అలా చేశావు కదా, ఇప్పుడు నేను చూపిస్తాను అంటే అందులో అర్థం లేదు అని అన్నారు upendra. ఇదిలా ఉంటే ఇక ఆయన 2003లో రా సినిమాలో హీరోయిన్గా నటించిన మిస్ కోల్కతా ప్రియాంక త్రివేది గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి కొడుకు ఆయుష్, కూతురు ఐశ్వర్య ఉన్నారు. అమ్మాయి ఐశ్వర్య upendra కూడా రీసెంట్ గా కన్నడలోని దేవిక అనే సినిమాలో ఒక హీరోలో నటించి ఆమె తన నట ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఇక ఈ సినిమాలో తన నటనకు గాను అవార్డును సైతం సొంతం చేసుకున్నారు. ఏది ఏమైనా తన విశిష్టమైన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న upendra గారు ఇలానే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.